ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ మా ప్రత్యేక మరియు అద్భుతమైన జ్యోతిష్య కార్యక్రమంలో సాదర స్వాగతం. రోజు కుంభరాశి వారికి అనేక ముఖ్యమైన మార్పులు, సవాళ్లు మరియు అవకాశాలతో నిండి ఉంటుంది. పరిస్థితులు మరియు సంఘటనలు మిమ్మల్ని ఊహించని మలుపులు తిప్పుతాయి. మీ పాత ప్రణాళికలను మార్చుకోవలసి రావచ్చు. ఈ రోజు ప్రారంభం మరియు ప్రణాళికలు. మీరు ముందుగా ఆలోచించి ప్రణాళిక వేసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం లేదా కార్యక్రమం ఈ రోజు మారే అవకాశాలైతే ఉన్నాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతను మీరు మరింత బాధ్యతాయుతమైన వైఖరితో ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని ఊహించని సంఘటనలు మీ దినచర్యను ప్రభావితం చేస్తాయి. దానివల్ల మీరు మీ షెడ్యూల్ను మార్చుకోవాల్సి వస్తుంది. చిన్నపాటి పనులను కూడా మీ అనూహ్య సంఘటనల వల్ల ప్రభావితం కావచ్చు. మరియు ముఖ్యమైన నిర్ణయాలు మరియు ఆర్థిక అంశాలు. ఏదైనా పెద్ద కొనుగోలు లేదా అమ్మకం గురించి మీ పనులలో ఆలోచనలు ఉంటే ముందుగా మీ కుటుంబ సభ్యులతో సంప్రదించడం చాలా ముఖ్యం. వారి సలహా మీకు సరైన మార్గాన్ని చూపించగలదు. వ్యాపారానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన సమావేశాలకు మీరు హాజరు కావాల్సి రావచ్చు. అక్కడ మీ ఉనికి తప్పనిసరి. భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేసుకోవడం గురించి ఇప్పుడే జాగ్రత్తగా ఆలోచించి ప్రణాళికలు వేసుకోవడం మంచిది. మరియు మానసిక స్థితి మరియు వ్యక్తిగత అభివృద్ధి కోసం ఈ రోజు మీ మూడ్ అంతగా బాగోలేదు. కాబట్టి ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. ఈ రోజు ఒక రోజు సెలవు తీసుకొని మీ భవిష్యత్ ప్రణాళికల గురించి మీ స్నేహితుల మరియు శ్రేయోభిలాషులతో మాట్లాడండి. మీరు పొందుతున్న ప్రతిదానికి మీరు అర్హులు. ఒక విజయవంతమైన వ్యక్తి కావాలంటే బలమైన మరియు సుదృఢమైన వ్యక్తిత్వం చాలా అవసరం. మరియు వినోదం, విద్య మరియు సామాజిక జీవితం ఈ రోజు మీకు సరదాగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు సాంకేతిక పనులలో ముందుంటారు. విద్యార్థులు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఏ అవకాశాన్ని వదులుకోరు. కుటుంబంలో ఎవరికైనా మీరు సలహా ఇస్తే వారు దానిని ఖచ్చితంగా అమలు చేస్తారు. మీరు అవసరమైన వారికి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. దాన ధర్మాలు మరియు ధార్మిక కార్యకలాపాలలో మీకు ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మరియు వృత్తి మరియు ఉద్యోగ జీవితం. మీ కార్యక్షేత్రంలో మీ కళ్ళు చెవులు తెరిచి ఉంచండి, ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. ఈ రోజు మీరు మీ పనిలో ముందుకు సాగే అవకాశం పొందుతారు. మీ సహోద్యోగులు మరియు సహచరుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మీ తండ్రి నుండి మరియు పూర్వీకుల ఆస్తి నుండి మీకు లాభం చేకూరుతుంది. వ్యాపారం వ్యాపారంలో ఆర్థిక లాభాలుంటాయి. ఉద్యోగంలో సీనియర్ అధికారుల నుండి సహకారం లభిస్తుంది. మీరు ధార్మిక పనులలో పాల్గొంటారు మరియు స్నేహితుల నుండి కూడా పూర్తి సహకారం పొందుతారు. మరియు ప్రేమ జీవితం. ఈ రోజు మీ ప్రేమ జీవితంలో మీ ప్రియుడితో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. అయితే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే అనుభవమున్న పెద్దవాళ్ల సలహా తీసుకోండి. ఎవరికైనా సహాయం చేయవలసి వస్తే అలా చేయడం ద్వారా అలా చేయడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరియు కుటుంబం మరియు భావోద్వేగాలు, ఆస్తికి సంబంధించిన ఏదైనా ఆగిపోయిన పని ఉంటే అది ఈ రోజు పరిష్కారం కావచ్చు. కుటుంబంలో ఏదైనా పాత వివాదం లేదా సంఘటన మీకు గుర్తుకు వచ్చి భావోద్వేగంగా మారవచ్చు. ఒకరి ప్రవర్తన లేదా నిర్ణయం మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. పిల్లల విషయాలలో నిరాశ లేదా ఆశలు చెడిపోవడం సాధ్యమే. పెద్దలతో భావోద్వేగ సంభాషణలు ఉండవచ్చు, కానీ చెప్పని మాటలు మీ మనసును కలవరపెట్టవచ్చు. ఆర్థికంగా ఏదైనా పాత నష్టం లేదా నిర్ణయం పట్ల పశ్చాత్తాపం ఉండవచ్చు. వ్యాపారంలో ఏదైనా అసంపూర్తిగా ఉన్న ఒప్పందం లేదా అవకాశం కోల్పోయినందున విచారం ఉంటుంది. కుటుంబ వాతావరణం సున్నితంగా ఉన్నప్పటికీ దానిని నిర్వహించవచ్చు. పాత అవకాశం కోల్పోవడం, వైఫల్యం లేదా ఆశలు నెరవేరకపోవడం మిమ్మల్ని నిరాశపరచవచ్చు. ఒక సహోద్యోగితో విభేదాలు లేదా ప్రాజెక్టులో వెనుకబడి ఉన్న భావన మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేయవచ్చు. అయితే కొన్ని అవకాశాలు ఇంకా ఉన్నాయని గుర్తుంచుకోండి మరియు సరైన దృక్పథాన్ని అవలంబించండి. మరియు ముఖ్యమైన జాగ్రత్తలు: అపరిచితులతో ఆలోచించకుండా ఎటువంటి లావాదేవీలు చేయవద్దు. మీరు మోసం లేదా మోసానికి గురయ్యే అవకాశాలైతే ఉన్నాయి. మరియు ఆర్థిక సంబంధిత పనులలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు అతిగా ఆలోచించడం వల్ల సమయం చేజారిపోవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మీ ప్రేమ జీవితం మీ ప్రేమ జీవితం మరింత లోతుగా తెలుసుకుందాం. మీ ఇంట్లో సుఖ సౌకర్యాలకు సంబంధించిన వస్తువుల కొనుగోలు జరుగుతుంది. ప్రేమ సంబంధాలను కుటుంబంలో వివాహ సంబంధిత ఆమోదం పొందడానికి ఇది మంచి సమయం. మీరు ఒక ఆసక్తికరమైన మరియు సంతోషకరమైన వ్యక్తిని డేట్ చేయాలనుకుంటే మీరు మీ దినచర్యలో మార్పులు తీసుకురావాలి. లేకపోతే మీ సంబంధం మళ్ళీ అదే నిరాశమైన స్థాయికి చేరుకుంటుంది. మీ ప్రేమ జీవితంలో మార్పు తీసుకురావడానికి మీరు లోపల నుండి మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. కేవలం మీ డ్రెస్సింగ్ను మార్చుకున్నా కూడా మీలో ఎంత ఆనందకరమైన మార్పు వస్తుందో మీకు ఊహకు కూడా అందదు. మరియు మీ భార్యాభర్తలు లేదా మీ లివింగ్ భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. కానీ దానిని మరింత అద్భుతంగా మార్చడానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఎప్పటికప్పుడు ప్రేమను వ్యక్తపరచడం మీ బంధాన్ని ఒక పువ్వులా వికసింపజేస్తుంది. ప్రస్తుతం చట్టపరమైన ఒప్పందాలు లేదా ట్రయల్స్ మీ పక్షాన ఉన్నాయి. మీ గృహ వ్యవహారాలను పరిష్కరించుకోవడానికి మరియు విశ్రాంతి తీసుకోవడానికి ఈ రోజు అనుకూలమైనది. మీ ప్రియుడిపై దృష్టి పెట్టండి మరియు మీ ప్రణాళికల గురించి అతనికి చెప్పండి. మీరు మీ కలలను పంచుకున్నప్పుడు మరియు ఇద్దరు కలిసి దానిపై పనిచేసినప్పుడు మీ కలలు నిజమయ్యే అవకాశాలు చాలా పెరుగుతాయి. మీ ఇద్దరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. మరియు వృత్తి మరియు ఉద్యోగ జీవితం మరింత లోతుగా తెలుసుకుందాం. ఈ రోజు మీ సమయం ఎక్కువగా పని ప్రణాళికలు లేదా సమావేశాలు మొదలైన వాటిలో గడుస్తుంది. విషయాలను తేలికగా తీసుకోకండి, ఎందుకంటే రాబోయే సమయం కొంత కష్టాలతో కూడుకుని ఉండవచ్చు. మీ భాగస్వామి లేదా సన్నిహితుడు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. మీరు ప్రశాంతమైన జీవితాన్ని మరియు కుటుంబ సభ్యుల సంతోషాన్ని కోరుకుంటున్నారు. అయితే మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజు మీరు మంచి మూడ్లో లేరు. అందుకే ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా మిమ్మల్ని కలవరపరిచే వ్యక్తులకు దూరంగా ఉండండి. ఈ రోజు బ్రేక్ తీసుకొని మీ కుటుంబం మరియు స్నేహితులతో ఎక్కువ సమయం గడపండి. మీ మనసులో మెరిసిన ఏదైనా కొత్త ఆలోచనపై మీ దృష్టిని కేంద్రీకరించండి. మీ భవిష్యత్ ప్రణాళికల గురించి మీ స్నేహితుల మరియు భవిష్యత్తును చెప్పే వారితో మాట్లాడండి. శాశ్వతంగా కేంద్రీకృతమైన పనికి ఈ రోజు అనుకూలకంగా ఉండవచ్చు. ఇక్కడ ఓర్పుతో పని ఉంటుంది. సృజనాత్మకత లేదా ఆలోచనాత్మక పనులకు మార్గనిర్దేశం చేయడానికి మీ అంతర్జ్ఞానాన్ని నమ్మండి. అయితే పరధ్యానం కలిగించే విషయాలు లేదా లక్ష్యాల నుండి దూరంగా ఉండడానికి అప్రమత్తంగా ఉండండి. మీ ఊహాత్మక ప్రవృత్తిని స్వీకరించడం మీకు ప్రేరణను ఇస్తుంది. అయితే మీరు బాధ్యతలను నిర్వర్తించడంలో వాస్తవికంగా మరియు ఆచరణాత్మకంగా ఉండాలి. వ్యాపారానికి సంబంధించిన ఆగిపోయిన ప్రభుత్వ పనులు అధికారుల సహాయంతో పూర్తవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో మీ దృష్టిని పదును పెట్టండి. ఏదైనా కుటుంబ ఒప్పందం చేతికి రావడంతో మంచి లాభం కూడా ఉంటుంది. పరుగులు, పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ పనులు సమయానికి పూర్తవుతాయి. మరియు మీ ఆరోగ్యం, హార్మోన్ల మార్పులు, నిద్రలేమి మరియు గుండె సంబంధిత ఆందోళనలు తలెత్తవచ్చు. గతం నుండి మిమ్మల్ని వేధిస్తున్న మానసిక బాధను వదిలివేయడమే ఈ రోజు మీకు అతిపెద్ద చికిత్స అవుతుంది. ధ్యానం, సంగీతం వినడం మరియు నమ్మకమైన వారితో మాట్లాడడం మీకు మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరియు నేటి పరిహారం: అరటి చెట్టుకు నీరు సమర్పించండి. దీపం వెలిగించి అరటి చెట్టు కింద కూర్చొని బృహస్పతి మంత్రాన్ని జపించండి. జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉండండి. ఈ రోజు మీకు ఈ రోజు శుభప్రదం కావాలని ఆశిస్తున్నాను. కుంభరాశి వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మహావిష్ణువు అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.